మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షిక ప్రతి ఉదయకాల సమయమందే మీ కొరకు సిద్ధపరచడానికి తన జ్ఞానాన్ని నాకు అందించు ఆ త్రిత్వ త్రియేక దేవునికి నా హృదయపూర్వక వందనాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ 8 సంవత్సరాలుగా మన యూట్యూబ్ ఛానల్ని ఈ సోషల్ మీడియా రంగానికి పరిచయం చేస్తున్న నా శ్రోతలు, సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రస్తుతం మనము ఆనందమాసము అని పిలువబడుతున్న క్రిస్మస్ నెలలోనికి ప్రవేశించేసాం. ఎక్కడ చూసినా క్రిస్మస్ వర్తమానాలు, క్రిస్మస్ వేడుకలు ప్రారంభమైపోతున్నాయి. మరి మన ఛానల్లో కూడా మరి క్రిస్మస్ వర్తమానములు 30 వర్తమానాలు ఇవ్వాలని ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటూ వస్తున్నాం. మీరు కూడా ప్రతి ప్రత్యేకమైన కోణంలో ఇచ్చినది తిరిగి ఇవ్వక, చెప్పినది మళ్ళీ చెప్పక 8 సంవత్సరాలుగా ఇంచుమించు క్రిస్మస్ వర్తమానాలు వింటూ వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా మరొక 30 ప్రసంగాలు ప్రభువు సిద్ధపరచగా మీ అందరికీ అందించడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఇప్పుడు వాక్య ధ్యానాంశము రాజు. యేసుక్రీస్తు ప్రభువారిని యూదులకు రాజుగా జ్ఞానులు పరిచయం చేశారు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనం, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. ఇక్కడ జ్ఞానులైన వారు 2 సంవత్సరాలు తూర్పు దేశములో పుట్టిన ఆ నక్షత్రమును చూచి ప్రతి రాత్రికాల సమయమందు వారు ప్రయాణం చేసి పగలంతా విశ్రమించి 2 సంవత్సరాల తరువాత యూదయా దేశపు బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టిన జన్మస్థలపు యొక్క ప్రాంగణములు అనగా ఆయా ప్రాంతానికి బెత్లెహేమునకు వచ్చి యూదయా దేశమును పరిపాలిస్తున్న హేరోదు యొక్క రాజు దగ్గరికి వెళ్ళి అడుగుచున్న ప్రశ్న, అయ్యా యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అనే విషయాన్ని మనం చూస్తాం. బైబిల్ గ్రంథములో రాజు అనే అంశం మీద 4 శీర్షికలు తీయొచ్చు. ఒకటి, ఆయన ఏ రాజు? రెండవది, రాజు ఏం చేయగలడు? 3, రాజుకి మనమేం చేయగలం? 4, రాజుకు దగ్గరగా అంటే రాజును హత్తుకోవడం వల్ల, అంటే ఎందుకు వీళ్ళు ఎంత వెతుక్కుంటూ వచ్చారు, ఆ రాజుకి దగ్గరగా ఉండడం వల్ల ఏ ఏ విషయాలు జరుగుతాయి అనే శీర్షికకు మనము అర్థం పట్టినట్లుగా విషయాలు చెప్పుకోవచ్చు. దేవుని మహాకృప చేత రాజు అనే అంశం మీద మొదటిగా మనము రాజు వంటి లక్షణం అంటే ఏ రాజు అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ వచ్చాం. ఇక రెండోది మనం చూసిన వారమైతే, మరి ఆయన రాజు కనుక రాజు లేదా రాజునకు మనం ఏం చేయాలి? ఇక్కడ జ్ఞానులైన వారు ఆ యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని చెప్పి ఆ రాజుకి మేమేదో చేయాలి అని 2 సంవత్సరాలు ప్రయాణం చేసి ఒకటి ఆయన్ని చూశారు, దాని తర్వాత ఆయనకు నమస్కరించారు, సాష్టాంగపడ్డారు, తమ పెట్టెలు విప్పి కానుకలు ఇచ్చారు. మరి ఈరోజు మరి ఆ ప్రభువైన యేసు క్రీస్తుని మనం రాజుగా మనం తీర్మానం తీసుకుంటే రాజునకు మనం ఏం చేయాలి? కొన్ని విషయాలు, ఒక 7 విషయాలు మేము ముందు పెట్టి వాక్యాన్ని ముగిస్తాను. ఆయన రాజే, ఆయన వెతుక్కోవడానికి జ్ఞానులు వచ్చారు, తను చేయవలసిన పని చేశారు. నాటి క్రిస్మస్ వారు ముగించారు. మరి నేటి క్రిస్మస్ ఆ రాజుని మనం ఏం చేయాలి, మనం ఎలాగా పూజించాలి, ఎలా నమస్కరించాలి, మనం ఏ పెట్లు విప్పాలో కొన్ని విషయాలు గమనిద్దాం. మొట్టమొదటి మనం చూసిన వారం అయితే 2 దినవృత్తాంతముల గ్రంథము 23వ అధ్యాయము ఒక పర్యాయము 12వ వచనాన్ని చదివితే, పరుగులెత్తుచు రాజును కొనియాడుచు ఉన్న జనులు చేయు ధ్వని అతల్యా విని యెహోవా మందిరమునందున్న జనుల యొద్దకు వచ్చి అంటున్నాడు. రాజునకు కొనియాడుచు అంటే రాజును మనం ఏమాడాలి? కొనియాడాలి. కొనియాడుట అంటే చూడండి, పూర్వకాలం మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం, రాజాది రాజ, రాజమార్తాండ, బహుపర బహుపర అని ఏ విధంగా రాజు వస్తున్నప్పుడు ఆయన యొక్క కీర్తి ఘనకార్య ప్రతిష్టతలు, మరి ఒక వ్యక్తి కంఠస్వరం ఎత్తి ఆయన ముందు నడుస్తూ రాజు వస్తున్నాడు, రాజు వస్తున్నాడు అని కొనియాడతాడు. మన దేవుడు కూడా మనకి రాజే. మన నోటెమట దేవుడిని ఘనపరిచే మాటలు రావాలి. అదే క్రిస్మస్. క్రిస్మస్ అంటే దేవుణ్ణి మనసారా నోరారా స్తుతించడమే క్రిస్మస్. ఆరాధనే ఆ క్రిస్మస్. క్రిస్మస్ అంటే అది కేకులు పండగలు కాదండి. ప్రభువుని రాజుగా గుర్తించి ఆయన గొప్పతనాలన్నీ కూడా, కీర్తి ప్రతిష్టలన్నీ కూడా సాక్షి రూపమై, పాట రూపమై, సంతోష రూపమై, కృతజ్ఞతాపూర్వకముగా మన దేవుడు వస్తున్నాడు, మన దేవుడు కొనియాడబడుచున్నాడని మనము ఆయన గూర్చిన పాటలు పాడాలి, కొనియాడాలి, పొగడాలి. కాబట్టి ఒకటి రాజునకు సమ్మతించినది, రాజునకు మనం చేయాల్సింది ఒకటి కొనియాడుట. రెండోది చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి రాజుల గ్రంథం, సారీ, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం. అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడుడి, రాజును సన్మానించుడి. రాజుకు ఏమి అర్హత అంటే సన్మానమునకు అర్హుడు. సన్మానము అనగానే ఓ సాల్వా తీసుకొచ్చి కగబ కప్పేసి మెడలో దండేసేసి అయిపోయింది సన్మానం కాదు. రాజుకు ఎంత గౌరవం ఇవ్వాలో, రాజుని ఎంత ప్రేమించాలో, వచ్చిన వ్యక్తి తిరిగి వెళ్ళేంత వరకు కూడా నేను ఈ విషయంలో ఇబ్బంది పడ్డాను అనే మాట రానివ్వకుండా చాలా జాగ్రత్తగా కూర్చొని కనిపెట్టి ఆయనకి ఏ లోటు లేదు అనేటట్లుగా చేయగలగడమే. ఈరోజు తల్లిదండ్రులు సన్మానం అంటారు అంతే. మదర్స్ డేనో ఫాదర్స్ డేనో వస్తే గబగబా అమ్మ ఫాదర్స్ డే మదర్స్ డే అని చెప్పి ఏమండి ఓ గొప్ప గొప్పగా వెరైటీలు చేస్తారు. మరి మిగిలిన రోజు అమ్మ ఒంటరే, అమ్మను పట్టించుకునే వాళ్ళు ఉండరు, నాన్న పట్టించుకునే వాళ్ళు ఉండరు. సన్మానం అంటే అదా. సన్మానం అంటే వాళ్ళు బతుకున్నంత కాలము వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటూ వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకోవడమే సన్మానం. కానీ ట్రెండ్ మారిపోయింది అంతే, మనం ఏం చేయలేము దాన్ని. కాబట్టి ఒకటి రాజు కొనియాడబడుటకు అర్హుడు కాబట్టి ఆయన కొనియాడాలి. రాజు సన్మానమునకు అర్హుడు కాబట్టి ఆయన్ని సన్మానించాలి. ఇక మూడోది చూద్దాం రండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనా గ్రంథం 47వ కీర్తన, కీర్తనలు 47వ కీర్తన 6వ చరణాన్ని ఒక పర్యాయము చదువుకుందాము. 47:6. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి. రాజు కీర్తనార్హుడు, రాజును కీర్తించాలి. రాజు కీర్తింపబడ్డానికి అర్హుడు. ఆయన వస్తున్నప్పుడు కొనియాడబడ్డమే కాదు, ఆయనను పొగడాలి. ఈరోజు మనుషులు పొగిడించుకుంటారు, మనుషులు కీర్తి ప్రతిష్టతలు సంపాదించుకోవాలనుకుంటారు, కానీ పడిపోతారు. కానీ రాజు కీర్తికి అర్హుడు. ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న మేము నేటి మరి పరిపాలన గుర్తొస్తే కృష్ణదేవరాయలు గుర్తొస్తారు. వేట కుక్కలను కుందేలుతో తరిమాడని మా ఆది పితరులు చెబుతున్న మాటలు మాకెంతో సంతోషాన్ని కనువిందులు చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి గొప్ప గొప్ప రాజుల గురించి చెప్పినప్పుడు కీర్తించడంలో తప్పులేదు. కాబట్టి నేటి మానవ జన్మలో ఉన్న రాజులనే కీర్తించబడుతుంటే భూలోకానికి రారాజుకు వచ్చిన మన యేసే ఎంత కీర్తనార్హుడు గమనించండి. ఒకటి కొని ఆడాలి, రెండు సన్మానించాలి, మూడు కీర్తించాలి. నాలుగవది సామెతల గ్రంథము 24:21.
24వ అధ్యాయము కీర్తనా గ్రంథము 21వ వచనాన్ని మనం చదివితే అక్కడ అంటున్నాడు కదా, నా కుమారుడా యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము. రాజుని ఏం చేయాలంట? ఘనపరచాలి. రాజుని ఘనపరచాలి. ఘనత తీసుకురావాలి రాజుకి. ఆయన ఏమి సర్వమానవుడు కాదు, ఎక్కడ పడితే అక్కడ కూర్చోబెట్టడానికి, ఎలా పడితే అలాగా ఆయనతో మనము సంభాషించడానికి. రాజు ఘనతకు అర్హుడు గనక రాజుకి ఏమి ఇవ్వాలంట? ఘనత. ఇక ఐదవది యిర్మీయా గ్రంథము 40వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 40వ అధ్యాయం 9వ వచనం. అప్పుడు షాఫాను కుమారుడైన అహీకాము కుమారుడైన గెదల్యా ప్రమాణము చేసి వారితో, వారి పటాలపు వారితో ఇలాగ చెప్పాను, మీరు కల్దీల సేవించుటకు భయపడకుడి అంటున్నాడు. అక్కడ ఏమన్నా, దేశములో కాపురముండు బబులోను రాజును సేవించిన యెడల మీకు మేలు కలుగును. రాజును ఏం చేయాలంట? సేవించాలి, పాద పూజ చేయాలి, అంటే వారి కాళ్ళు పట్టడాలు, సేవ చేయాలి. అది రాజు సేవ చేయించుకోవడానికి అర్హుడు. మన రారాజైన యేసు క్రీస్తు పూజార్హుడే కాదు, ఆయన పాదములు పట్టుకుని ఆయన సేవ చేయడానికి కూడా అర్హత. అందుకని నేటి సేవకులముగా ఆయన పాద పూజ చేయుచు ఆయనను కొనియాడుచున్నాం. ఇక ఆరవది మనం చూసిన వారమైతే కీర్తన గ్రంథము ముగింపులోనికి వచ్చేస్తాం. 45:11లో మనం చూస్తే, ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరుకునేవాడు, అతనికి నమస్కరించుము. ఆరవది, దేవుడు రాజుకి నమస్కారము చేయాలి లేదా నమస్కరించి లోబడాలి. ఇక చిట్ట చివరిది రెండో సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము, రెండో సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము 2వ వచనం. ఇక్కడ రాజును పరిచయం చేస్తూ ఏమంటున్నాడంటే, ఇశ్రాయేలు వారందరూ దావీదును విడిచి బిక్రీ కుమారుడైన షేబాను వెంబడించిరి. అయితే యొర్దాను నది నుండి యెరూషలేమునకు యూదావారు రాజును హత్తుకొనిరి. రాజుని హత్తుకోవాలి. 7 విషయాలు రాజునకు తగినవి, రాజునకు మనం చేయవలసినవి. 1 కొనియాడాలి, 2 సన్మానించాలి, గౌరవించాలి, 3 కీర్తించాలి, 4 ఘనపరచాలి, 5 సేవించాలి, 6 నమస్కారం అంటే లోబడాలి, 7 హత్తుకోవాలి. ఇవి రాజులకు తగినవి కాబట్టి ఆ రారాజైన ప్రభువుని చూచిన జ్ఞానులు ఈ 7 విషయాలు చేయడానికి యూదాదేశము బెత్లెహేమునకు వచ్చి హేరోదుతో చెప్తున్నారు, ఆ రాజు ఎక్కడ?
ఆ రాజుకు మేము చేయవలసినవి ఉన్నాయి కాబట్టి మేము చేయవలసినవి మేము చేయుటకు మాకు అవకాశం ఇవ్వండి అని. మనం కూడా మన రారాజైన యేసుక్రీస్తుకి ఈ భూలోకములో ఉంటూ 7 పనులు చేసే గొప్ప భాగ్యము దేవదేవుడు మనకు అనుగ్రహించలాగున బాలుడైన రాజును మనము సన్మానిద్దాం. అటు ధన్యత దేవుడు మనందరికి అనుగ్రహించలాగున ప్రార్థన చేసుకుందాం. మహిమోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమమయ, నీకే వందనాలు. అపారమైన నీ కృపకు స్తోత్రములు. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరిచి బలపరచమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన రారాజైన ప్రభువునకు మనము చేయవలసినవి చేసి తగు దీవెన పొందే కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.